పెట్రోల్ అయిపోయింది, దిగు. ఛే యాదవ్ సచ్చినోడు, పెట్రోల్ వేయించడం కూడా తెలియదు యాదవ్. ఓకే ఛే అమ్మ జీవితం.
నన్నందరూ లక్కీ గర్ల్ లక్కీ గర్ల్ అనేవాళ్ళు తెలుసా?
ఆహా,
నువ్వు తగిలినప్పటి నుండి నాకు దరిద్రం తగులుకుంది.
ఎందుకని సిరాకు పడిపోతావు? దా కూర్చో.
I can't sit here.
అబ్బో
చూడు, ఈ కార్లు, ఏసీలు, బైక్లు ఇవేవి శాశ్వతం కాదు. ఏదో రోజు అందరూ ఇందులో కలిసిపోవాల్సిందే. దా కూర్చో కూర్చో.
నువ్వెప్పుడు ఇంతేనా? మారవా?
చూడు, నువ్వు పరిచయం అయ్యావని చెప్పేసి 4 ఇంగ్లీష్ మొక్కలు నేర్చేసుకొని హాయ్ స్వీటీ how sweet అని ఏదో బిల్డప్ వేయడం నాకు రాదు. నేనింతే, నేను ఇలానే ఉంటా.
I know that, but మనం మనుషులం కదా, మారాలి.
కరెక్టే, కానీ మనిషి జీవితం టైటానిక్ షిప్ లాంటిది, ఎప్పుడు మునిగిపోతుందో ఎవరికీ తెలీదు. మనం మునిగిపోతామని తెలిసి కూడా ఎందుకే ఎదవ బిల్డప్లు? మనం మనుషులం కదా, ఇలానే బతికేద్దాం. ఏమంటావు? ఫిక్స్ అయిపో నువ్వు.
Hello Ram.
Hello.
I love you.
Love యూనా?
Yeah.
ఈసారి నిజం చెప్తున్నా, మళ్ళీ కుమ్మిచ్చేస్తావా?
Yeah, I'm serious. I love you.
Fix అయిపోమంటావా?
Okay.
నువ్వు కూడా ఫిక్స్ అయిపో.
So I'll see you tomorrow.
Okay baby.
అదన్నా జరిగింది.
సూపర్, బాగుందిరా నీ స్టోరీ. అమ్మాయిలతో తిరుగుతూ కలర్ఫుల్ లైఫ్ను ఎంజాయ్ చేస్తున్నావు. నేను ఉన్నా, ఓ ముద్దు లేదు ముచ్చట్లేదు, ఎప్పుడు వీళ్ళతో ఉండటమే.
అన్నా, అంత ఛాతీ పెంచావు గాని లోపలున్న గుండు గురించి ఆలోచించావా? కత్తి పట్టు తిరుగుతావు, ఎప్పుడన్నా పువ్వు కోసావా?
అమ్మో, ఈడు మళ్ళీ స్టార్ట్ చేశాడు.
అసలు ఎంత బాడీ పెంచావు, ఎప్పుడైనా ఇంత బుర్రన్నా వాడావా? అవన్నీ వాడితే పడతారు గాని ఇలా కట్టేసి కరెంటు పెడితే ఎవరు పడతారన్నా?
రాయ్.
అబ్బా సారీ సారీ అన్నా, వదిలే అన్నా, నీకు పడతారన్నా. అమ్మా
అన్నా సరే అన్నా, ఓకే అన్నా.
నీ అబ్బా, ఎందుకు ఎక్స్ట్రాలు?
నాకు నొప్పి ఎక్కువైపోయి అమ్మా.
వదిలేయండి రా వాళ్ళని.
అవునా రే ఇప్పుడు అమ్మా అమ్మ కరెంట్ ఎక్కడ పెట్టారు?
వీళ్ళేంటి కట్టలు ఇప్పేస్తున్నారు?
రే thanks అన్నా.
ఏట్రా వాడి పరిస్థితి?
వాడంత ఫాల్తునా కొడుకుని ఎక్కడా చూడలేదన్నా. ఒకరు ఇద్దరు కాదు, వాడికి చాలా మంది అమ్మాయిలతో అఫైర్స్ ఉన్నాయన్నా.
ఛ! ఇలాంటి వాడినా నా కూతురు ప్రేమించింది.
హలో రామ్, నువ్వింత పెద్ద వెదవ్వని అనుకోలేదు. నన్ను ఇంత చీట్ చేస్తావని ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. నీతో నాకు ఏ సంబంధం లేదు. ఇంకెప్పుడు మాట్లాడుకు. Please don't talk to me again. Bye.
నమస్కారం సార్, నేనే సార్ రామ్ని. మీ అమ్మాయి ప్రేమించింది నన్నే.
నువ్వు ప్రేమించేవాణ్ణి 20 సంవత్సరాలు గారాబంగా పెంచుకున్న నా కూతుర్ని నీతో ఇచ్చి పంపించేయమంటావా?
సార్ అసలు ప్రాబ్లం ఏంటి సార్? నాతో ప్రాబ్లం ఏంటి మీకు?
రేయ్, నేను హై క్లాస్లో సోఫాలో కూర్చొని సినిమా చూస్తే నువ్వు లో క్లాస్లో నేల టికెట్ మీద సినిమా చూసారు అక్కడ.
సార్ ఇక్కడ మ్యాటర్ స్టాటస్ గురించి కాదు సార్. మనం కోటి రూపాయలు కారు కొంటాం, కానీ ఎక్కడో కారిడార్లో పార్క్ చేస్తాం. 1,00,000 రూపాయలు ఫోన్ కొంటాం, అరచేతిలో పెట్టుకొని తిరుగుతూ ఉంటాం. ఇక్కడ మ్యాటర్ స్టాటస్ కోసం కాదు సార్, అవసరానిది.
రేయ్
అయినా వీడితో మాట్లాడండి డాడ్, వీడిని గెంటండి.
నీ ఎవరిని గెంటేస్తావు, ఎవరిని గెంటేస్తావు? అవునే, నేను ఎదవనే, పచ్చి పోరం బోకునే, నేను నిన్ను లవ్ చేస్తున్నా, నువ్వు కూడా నన్ను లవ్ చేయాలి. ఇది మాత్రం ఫిక్స్ అయిపో, ఫిక్స్ అయిపో.
I just don't want talk to you. నిన్ను లవ్ చేశాను చూడు, my fault.
ఫ్లవర్ వాజ్ ఎలా దొరుకుతుందో చూస్తున్నానే. నేను చెప్పేది వినే, నేను చెప్పేది విను.
Just leave, leave.
రేయ్, నీలాంటి లోఫర్ గాడితో ఇంతసేపు మాట్లాడడమే నేను చేసిన పెద్ద పొరపాటురా.
మాస్టారు ఇక్కడ ఉన్నోడు ఎవ్వడు పతితి కాదు. చరిత్ర బయటికి తీస్తే ప్రతి ఒక్కడు దొంగ నా కొడుకే.
రే పోరా.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది
మొదలెట్టాడు.
అందుకే అనుభవించు రాజా. What Ram, డల్గా ఉన్నావు?
ఏం లేదు బాబాయ్, కొంచెం బాధగా ఉంది.
రైట్, నువ్వు డల్గా ఉన్నావంటే ఖచ్చితంగా లవ్ మ్యాటర్ అయ్యి ఉంటుంది. Am I right?
Yes, you are right.
You see mister Ram, Ram,
Control control, oh beer తాగే, కంట్రోల్ కంట్రోల్ ఉండు.
ఈ బీరు రోజుకోటి తాగితే కిక్కిస్తుంది, రాత్రిపూట హాయిగా నిద్ర పడుతుంది.
ఆహా,
అంతేగాని జేబులో డబ్బులున్నాయి కదా, పక్కనే బ్రాందీ షాప్ ఉంది కదా అని రోజంతా తాగుతూ కూర్చుంటే ప్రాణం మీదకి వస్తుంది. ఈ లవ్ కూడా అంతేనయ్యా. లిమిటెడ్గా ఉంటే దాన్ని లవ్ అంటారు, అన్లిమిటెడ్గా అయితే <laughs> దాన్ని ఏమంటారో నీకే తెలుసయ్యా.
నీ తాగున్నావుగా, ఎన్నైనా చెప్తావు, వయసులో ఉన్నోడు తెలుస్తుంది నా బాధ. తాగించాలి కానీ తినేసి పడుకో.
జీవితం మధుశాల, యవ్వనం రసలీల.
కరెక్ట్గా చెప్పావే.
అమ్మ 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 అమ్మ, అబ్బా బాబా, బీరు మందు స్టఫ్ బాగున్నాయా మీ ఆశలు? మంచి క్వాలిటీతో రికార్డ్ అయింది. ఈ వీడియో కానీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే అబ్బాయిలు ఈగో హట్ అయ్యి ఒక్కొక్క అడ్రస్లు కనుక్కొని మీకుంటాదే. వింటుంటేనే చాలా థ్రిల్లింగ్గా ఉంది. లైవ్ చూస్తే ఇంకెలాగుంటుందో.
నువ్వేటి అలా చూస్తున్నావు?
ఏ రామ్, ఆ వీడియో డిలీట్ చేసేయ్.
అబ్బా, డిలీట్ చేసి అలా
ఇంత కష్టపడి వీడియో తీస్తే డిలీట్ చేసేయమంటే డిలీట్ చేసి అలా.
ఏంటి అలా చూస్తున్నావా?
ఏ రామ్, ఈ వీడియో మా బాయ్ ఫ్రెండ్స్ చూస్తే ఇత్తడైపోతుందిరా.
ఆహా, మీరు అడగగానే డిలీట్ చేసేయడానికి నేనేమన్నా కనిపిస్తున్నానే?
ఇంకో మాట చెప్పండి.
సరే, నీకేం కావాలో చెప్పు, ఏం చేయడానికైనా మేం సిద్ధమే.
చేస్తాం చేస్తాం.
సార్ మంచి మూడ్లో ఉన్నారు, అందరూ కలిసి డ్యాన్స్ చేసేయండి.
మాకు రాదు, మాకు రాదు, రాదు.
అబ్బా బందు తాగడం వచ్చే డాన్స్ మాత్రం రాదు. అదంతా కాదు కానీ డాన్స్ చేసేయండి.
ఓకే, నువ్వు చెప్పినట్టు మేం చేస్తాం, బట్ నువ్వు ఆ వీడియో డిలీట్ చేసేయాలి.
ఫిక్స్ అయిపో, డాన్స్ చేసేయండి, వెళ్ళండి, డాన్స్ చేసేయండి, వెళ్ళండి.
ఇప్పటికింకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చెయ్యేస్తూ చుట్టూ కుర్రాళ్ళే. ఇప్పటికింకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చెయ్యేస్తూ చుట్టూ.
అబ్బా ఎదో చేపలు పట్టే మొహం నువ్వును, నీకు పదారేట ఎలా? Next song.
We love, bad boys, bad boys.
ఇదిగో ఇటు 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 ఇట we want bad boys అంటావా? నీకు తిరగడానికి బ్యాడ్ బాయ్స్, నువ్వు పెళ్లి చేసుకోవడానికి గుడ్ బాయ్స్ కావాలట నీకు? ఎదో సోది నువ్వును. ఎలా అవతలబా. ఓరు బాబు, నెక్స్ట్ సాంగ్.
పుట్టింటోళ్ళు తరిమేశారు, కొట్టుకున్నోడు వదిలేశాడు. పట్టుమని 16 రా నా సామి, కట్టుకుంటే మూడే ముళ్ళురా. పట్టుమని 16 రా నా సామి, కట్టుకుంటే మూడే ముళ్ళురా.
అబా, పుట్టింటోళ్ళు తరిమేశారా? ఇలా టాసలేస్తే తరిమేరేటే ఏదో రొట్టు మనం. ఎలా?